నమస్తే అండి. ఇది గుంటూరు అమరావతి రోడ్లో తాడికొండ అడ్డ రోడ్డు దగ్గరలో అండి. ఎదురు కనపడుతుంది తాడికొండ అడ్డ రోడ్డు అండి. ఇదంతా తాడికొండ అడ్డ రోడ్డు దగ్గరలో. తాడికొండ అడ్డ రోడ్డు నుంచి కరెక్ట్గా మనకి 1.5 ఉంటుందండి. 1.5 ఉంటుంది. వెళ్తున్న వెహికల్స్ అన్నీ కూడా తాడికొండ అడ్డ రోడ్డు నుంచి తాడికొండ ఊర్లోకి వెళ్తున్నాయండి. ఇది వచ్చేసి తాడికొండ ఊర్లో ఎంట్రన్స్లో గురుకుల పాఠశాల. సో ఇది తాడికొండ అడ్డ రోడ్డుకి కరెక్ట్గా 1.5 ఉంటుందండి. కనపడుతుందంతా కూడా మనకి తాడికొండ అడ్డ రోడ్డు. అక్కడ నుంచి డైరెక్ట్గా మనకి రోడ్డు ఉందండి. ఈ రోడ్డు రెడీ చేస్తున్నారు. ఇదంతా అక్కడ వచ్చేసి ఓల్డ్ చలపతి వెంచరు. అది కనపడుతుందేమో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. ఇది ఢిల్లీ పబ్లిక్ స్కూలు. ఇది వచ్చేసేమో లాంకొండ. ఇది లాంకొండ కనపడుతుంది. ఇటు వచ్చేసి మన ఢిల్లీ పబ్లిక్ స్కూలు. ఈ మన పాత చలపతి వెంచర్కి ఒక సైడ్గా వస్తుందండి. తాడికొండ అడ్డ రోడ్ నుంచి కేవలం 1.5 ఉంటుంది. ఈ మన గురుకుల పాఠశాల నుంచి కూడా కరెక్ట్గా ఒక 1 km ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ల్యాండ్ కన్వర్షన్ అండి వెంచరు. ఇది వచ్చేసి మనకు మొత్తం ల్యాండ్ కన్వర్షన్ రెడీ చేస్తున్నారు. ఇది మనకి గ్రావెల్ రోడ్డు మొత్తం అక్కడ నుంచి కూడా రోడ్డు తీసుకుంటూ వస్తున్నారు. ఇది మన డైరెక్ట్గా తాడికొండ అడ్డ రోడ్డు నుంచి ఇది వెంచర్లోకి డైరెక్ట్ రోడ్డు అండి. ఇది ఇప్పుడు ఇది వెంచర్ అండి. ఇది వెంచర్ రెడీ చేస్తున్నారు. ఇక స్టోనింగ్స్ మొత్తం తీసుకొచ్చున్నారు. ఇది వచ్చేసి మొత్తం ఆ చుట్టూ ఆ స్టోనింగ్ కనపడుతుందంతా కూడా మన వెంచర్లోదండి. ఇది ల్యాండ్ కన్వర్షన్ అయిపోయింది ఆల్రెడీ. డైరెక్ట్ రిజిస్ట్రేషన్స్ అండి. ల్యాండ్ కన్వర్షన్ మీద గజం వచ్చేసి 18,000. ఇందులో కూడా మనకి చుట్టూ ప్రహరీ కూడా తార్ రోడ్లు, 30 ఫీట్ రోడ్స్, డ్రైనేజీ, మొత్తం కంప్లీట్ డెవలప్మెంట్ ఇస్తారండి. ఇప్పుడు ఇదంతా కూడా వర్క్ జరుగుతుంది. ఆల్రెడీ బుకింగ్ స్టార్ట్ చేశారండి. ఈ గజం వచ్చేసి 18,000. తాడికొండ అడ్డ రోడ్డుకి ఎగ్జాక్ట్లీ మనకు 1.5 ఉంటాము. తాడికొండ మన గురుకుల పాఠశాల నుంచి కూడా కేవలం 1 km ఉంటుందండి. ఇది లొకేషను. ఆ వెనక కనపడుతుంది మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. 1 కిలోమీటర్ దూరం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది. ఇదంతా కూడా పాతది చలపతి వెంచర్ అండి. చలపతి వెంచర్లో నుంచి అయితే మనకు మెయిన్ రోడ్డుకి 1 km కూడా రాదు. సో అది మనకు వెళ్తున్న వెహికల్స్ అన్నీ కూడా గుంటూరు అమరావతి మెయిన్ రోడ్ అండి అవి. సో ఇది కనపడుతున్న ఇదంతా కూడా తాడికొండ అడ్డ రోడ్ అండి. ఇది తాడికొండ అడ్డ రోడ్ సెంటరు. ఈ తాడికొండ అడ్డ రోడ్ సెంటర్ నుంచి మనకి ఈ వెంచర్ ఎగ్జాక్ట్ 1.5 వస్తుంది. చాలా దగ్గరగా ఉంటుందండి. 30 ఫీట్ రోడ్స్ ఇచ్చేస్తున్నారు. కంప్లీట్ డెవలప్మెంట్ చేస్తున్నారు.
మళ్ళీ తాడికొండ అడ్డ రోడ్డు నుంచి మనకు తాడికొండ ఊళ్ళోకి వెళ్ళే రోడ్డు వెహికల్స్ అండి అవన్నీ. అవన్నీ తాడికొండ ఊళ్ళోకి, తాడికొండ అడ్డ రోడ్డుకి రన్ అవుతున్న వెహికల్స్. ఈ వెనక ఇది గురుకుల పాఠశాల అండి. ఇది గురుకుల పాఠశాల. ఇది మనకి తాడికొండ ఊరు. ఇది ఈ సరౌండింగ్స్లో మనకి ఈ వెంచర్ ఇచ్చున్నారండి. ల్యాండ్ కన్వర్షను. ల్యాండ్ వచ్చేసి మనకి స్క్వేర్ యార్డ్ వచ్చేసి 18,000 పడుతుంది. ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఇదంతా కూడా తాడికొండ అడ్డ రోడ్డు. వాళ్ళు ఎకరా పరంగా తీసుకున్న తాడికొండ అడ్డ రోడ్లో వచ్చేసి దగ్గర దగ్గరగా 7 క్రోర్స్ వరకు నడుస్తుందండి. తాడికొండ అడ్డ రోడ్డు మెయిన్ రోడ్డుకి అయితే 60,000 స్క్వేర్ యార్డ్ దాకా ఉందండి. మెయిన్ రోడ్ నుంచి మనది వచ్చేసి కరెక్ట్గా 1.5 ఉంటుంది ఎగ్జాక్ట్లీ. సో ఇది సైట్ అండి. ఈ సైట్లో మనకి ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. ఇవన్నీ తీసుకొచ్చి మనకి మొత్తం రెడీ చేస్తున్నారు. ఆల్రెడీ ల్యాండ్ కన్వర్షన్ అయితే అయిపోయిందండి. ల్యాండ్ స్పాట్ రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కూడా ఒక 10 డేస్లో మనకి మొత్తం చుట్టూ ప్రహరీ గోడ ఇచ్చేసి, రోడ్లు కటింగ్ ఇచ్చేసి, ప్లాటింగ్ కూడా ఇచ్చేస్తారండి. ఇది వెనక ఢిల్లీ పబ్లిక్ స్కూలు. ఇవి వచ్చేసి మనకి వర్క్ చేస్తున్నారు ఇక్కడే. 10 డేస్లో వర్క్ అంతా క్లియర్ చేస్తారు. మ్యాక్సిమం ప్లాట్స్ కూడా మనకి క్లారిటీ కనపడిపోతాయండి. ఇది వచ్చేసి మనకి తాడికొండ అడ్డ రోడ్ అండి ఇదంతా. అది తాడికొండ అడ్డ రోడ్లో ఉన్న అపార్ట్మెంట్ బిల్డింగ్ అది. ఇదంతా కూడా ఇది మన గ్రావెల్ రోడ్డు, మనకి మెయిన్ రోడ్ నుంచి గ్రావెల్ రోడ్డు తీసుకొస్తున్నారండి. దీని పక్కనే మనకి సాయి ప్రగతి వాళ్ళు కూడా బిఫోర్ టైంలోనే మనకి 15-16 వేలు అమ్మారండి. ఇప్పుడు వచ్చేసి ఏరియా అంతా కూడా 25,000, 30,000 దాకా నడుస్తుంది. మంచి సెంటర్, మంచి లొకేషన్ అండి. గజం వచ్చేసి 18,000. వెంచర్ బుకింగ్ స్టార్ట్ అయినాయి. ఇది ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అండి. అంటే లొకేషను మనం నిలబడ్డ లొకేషన్ చుట్టూ కూడా కంప్లీట్గా మంచి హై ప్రైమ్ లొకేషన్స్ అండి. అది లామ్ కానీ, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ, ఈ పక్కన పాత చలపతి వెంచర్ కానీ, ఇది వచ్చేసి మనకి తాడికొండ అడ్డ రోడ్డు. మళ్ళీ తాడికొండ అడ్డ రోడ్డు నుంచి ఎగ్జాక్ట్లీ ఇది మన తాడికొండ ఊర్లోకి వెళ్ళే రోడ్డు అండి. ఆ వెళ్ళే రోడ్లో మనకి ఇదంతా కూడా గురుకుల పాఠశాల. తర్వాత వచ్చేసి మనకి ఇది తాడికొండ ఊరండి. ఇవన్నీ కూడా రోజు రోజుకి మనకి హై ప్రైస్ అయితే బాగా హైక్ అవుతున్న లొకేషన్స్ అండి. ఈ లొకేషన్ మనకి ఎలక్షన్ రిజల్ట్ అయిన కాడ నుంచి కూడా 15-16 వేల నుంచి 18,000, 20,000, 25,000 అట్లా ఎప్పటికప్పుడు బాగా ఇంక్రీస్ అవుతున్నాయి. ఇదైతే ల్యాండ్ కన్వర్షన్ మీద 18,000 అండి. మంచి గుడ్ లొకేషను, బాగా డెవలప్మెంట్ అయ్యే లొకేషను. Thank you అండి.